తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి, నా ఫోన్ ట్యాపింగ్ నా ఫోన్ ట్యాపింగ్ అవుతా ఉందన్నారు. కానీ గత నేను ఎమ్మెల్సీ ఎలక్షన్ నిలబడ్డ పంచలి అంటే కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం నిలబడ్డ పంచలి కొంతమంది నాకు పొలిటికల్ ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్ ఫోన్ చేసినా మాకు సౌండ్స్ వస్తున్నాయని అంటారు. అది రోజు నేను కొన్ని ఫోన్ టెస్టింగ్ చేసిన. ఇప్పుడు ఆయన మా ఫ్రెండ్ రికార్డ్ చేసి పంపిండు, ఒకసారి వినండి. రైటా? ఇది ఇది వెనక పోలీస్ సెట్ పోలీస్ సెట్ లెక్క సపోర్ట్ వస్తా ఉంది. నేను ఇప్పుడు నా ఫోన్ నా ఇంకో ఫోన్కి వెళ్ళి ఈ ఫోన్కు నేను ఫోన్ చేస్తా, నా ఫోన్కు ఫోన్ చేస్తా. ఒకసారి చూడండి, ఇది నాది ఇంకో నంబర్ ఉంది, ఇంకో ఇంకో నంబర్ ఉంది. నాకు చాలా మంది నేను ప్లీజ్ కాల్ మీ అని అన్నా, ఎందుకంటే టెస్ట్ చేద్దామని అన్నా. వాళ్ళని టార్గెట్ చేస్తారని నేను అవి రికార్డులు చేయలేదు, వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తడం లేదు నేను. కానీ ఒకసారి నా ఫోన్కి వెళ్ళే చూద్దాం ఏమన్నా ఏమన్నా వస్తుందో ఒకసారి ఇది చూడండి. ఇది నేను నా ఫోన్ ఎత్తిన. హలో హలో, వినబడుతుందా బ్యాక్గ్రౌండ్ సౌండ్? ఇది నా ఫోన్. ఇట్లా చాలా మంది ఫ్రెండ్స్ ఎవరు ఫోన్ చేసినా ఇట్లా సపోర్ట్ వస్తా ఉంది. ఇంకా ఇళ్ళకెళ్ళి ఇలా కొట్టిన, ఇది నా నంబరే, ఇది నా నంబరే అంటే రెండు నంబర్లు కూడా ట్యాబ్ పెట్టిందని అర్థం. ఇక ఇంతకంటే భయంకరం ఏమున్నది చెప్పండి, ఇంతకంటే దారుణం ఏమున్నది చెప్పండి. నేను మళ్ళా మళ్ళా కొడతా, మళ్ళా మళ్ళా కొడతా. ఇగో నంబర్ కొడతా, మీరు చూడండి, nine eight double six three two three eight one three Bakka Judson. ఇగో కొట్టిన, ఇందులో ఫోన్ వస్తుంది, నేను ఎత్తుతా. ఇంకో ఈ ఫోన్ ఎత్తిన, ఇగో ఫోన్ ఫోన్ ఎత్తుతున్నా, ఫోన్ ఎత్తా స్పీకర్ పెడతా. ఇది యాపిల్ ఫోన్, ఇగో ఓకేనా. ఇది నాది Apple phone, fourteen pro iPhone updated phone ఇది. ఈ ఫోన్ నా ట్యాపింగ్ అవుతుందని ఈ ఫోన్ తీసుకున్నా. ఇది కూడా ఫోన్ ట్యాపింగ్ చేసుకున్నాక ఇక ఎందుకు ఇక ఇక దొంగలు ఎవరు ఇప్పుడు? హోంమంత్రి హోంమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు కొన్ని నేను కొన్ని కాల్స్ పెడితే ఎన్ని వచ్చినాయో నేను ఒక మెసేజ్ పెట్టిన, మీడియా వాళ్ళు ఇగో ఇన్ని కాల్స్ ఇంతమంది మిస్ కాల్ చేశారు. నేను మెసేజ్ పెట్టిన, ప్లీజ్ కాల్ మీ అని చెప్పి నేను మెసేజ్ పెట్టిన. మెసేజ్ పెడితే ఇంతమంది ఫోన్లు చేసిండ్రు ఒక వన్ సెకండ్నే.
నేను ఏంటంటే ఫ్రెండ్స్ వాళ్ళ వాయిసెస్ రికార్డ్ కావద్దని చెప్పి వాళ్ళ పేర్లు రావద్దు, మళ్ళీ వాళ్ళని టార్గెట్, ఎందుకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు ఇలా. నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళు నాకు ఫోన్ చేశాను, నైంటీ పర్సెంట్ అంటే నా ప్రతి కాల్ నా ప్రతి కాల్ నా ప్రతి ఫోన్ మీరు ట్యాప్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఫోన్ ట్యాపింగ్ పైన ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారిని అసలు మీరు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిందో ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ చేయబోతున్నారు, మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ్రు, మీరు ఫోన్ ట్యాపింగ్ పాల్గొంటుండ్రు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆయనను తీసేసారు. ఎందుకంటే ఆయన ఉంటే అది వేగంగా తోసుకపోతుంది, అలా అరెస్ట్ అన్ని జరుగుతాయి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఈ రోజు డైవర్ట్ చేయడానికి అని చెప్పేసి ఈరోజు మీరు ఎత్తే పరిస్థితి పరిస్థితి చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు మొత్తం రెడ్ హ్యాండెడ్, మీరు హోంమంత్రిగా ఉండి కొంతమందిని కొంతమందిని మీరు ఏజెంట్లుగా పెట్టుకొని ఈరోజు బాజాబ్తా ఫోన్ ట్యాపింగ్ లో పాల్పడుతున్నాడు చేయడానికి ఇంతకు మించిన ఉదాహరణ మీకు వేరే ఏం అవసరం లేదు, వేరే ఏం అవసరం లేదు. బాజాబ్తా ఇగో కనబడుతూనే ఉంది ఇక్కడ, బాజాబ్తా ఇగో ఇక్కడ కనబడుతూనే ఉంది. బాజాబ్తా ఇగో ఎంత కొన్ని కొన్ని వందల ఫోన్లు వచ్చినాయి ఇప్పటిదాకా, కొన్ని వందల ఫోన్లు కొన్ని వందల ఫోన్లు వచ్చినాయి. ఇగో వినండి ఇప్పుడు, ఇగో ఏం సప్పుడు ఇది, ఏం సప్పుడు రేవంత్ రెడ్డి గారు? ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ గవర్నెన్స్? ఇదా టార్గెట్ చేసుడు? నేను ఎక్కడికి పోతే అక్కడ నేను ఏ మూమెంట్ చేస్తే ఆ మూమెంట్, నేను ఎవరిని కలిస్తే వాళ్ళు ఎందుకన్నా మళ్ళీ బ్యాకప్ అయి కలుసురు వాళ్ళను. నేను ఎవరెవరికి ఫోన్లు చేసినా వాళ్ళని పోయి కలుసురు, నా మెసేజ్ ఎంతమంది పోయినా వాళ్ళని పోయి కలుసుడు. ఈరోజు ఈయన తప్ప ఎవరైనా గెలిచినా పర్వాలేదు అన్నట్టుగా నా ఫోన్ ట్యాపింగ్లు, నేను నా లొకేషన్ కూడా నేను కట్ కట్ చేసి పెట్టినా. ఈరోజు నా ఫోన్ లొకేషన్ కట్ చేసినా కానీ అవి కూడా దొరకబడే పరిస్థితి వచ్చింది. సో బాధాత ట్యాపింగ్ నడుస్తుంది, నా ఫోన్ మొత్తం ఇదవుతుంది. ఇక ఫోన్లు చేస్తా ఉంది, ఇదంతా కాంగ్రెస్ వాళ్ళు, నేను అందుకని పేర్లు చూపెడతలేను, మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఫోన్ చేసేది. ఇంతకు మీరు తెగబడ్డారు. హోంమంత్రి మన నా దగ్గరనే ఉండాలి, ఎందుకంటే నువ్వు దొంగ పని చేస్తావు కాబట్టి. హోంమంత్రి నేనే ఉంటా, నువ్వు దొంగవు కాబట్టి. నువ్వు దొరికిపోయినావు రేవంత్ రెడ్డి, తప్పించుకునే ఛాన్స్ లేదు. ఎంత చిల్లరేషాలు వేస్తున్నావు అంటే నువ్వు ఒక చిల్లరగా లెక్క మాట్లాడుతున్నావు. నన్ను ఎన్ని తీళ్ళ అవమానం చేయాలో అన్ని తీళ్ళ నువ్వు అవమానం చేసినావు, అయినా కానీ నీ కడుపు తీరతలేదు నిన్ను. నేను యావరేజ్ లీడరే కదా, ఒక యావరేజ్ లీడర్ది నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? చప్పుడు ఎట్లా వస్తుంది చూడండి వెనక, ఎంతమంది ఫోన్ చేసినా అంతమంది ఇట్నే వచ్చినాయి. నేను వాళ్ళ ఫోన్లు లేపి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి నేను ఆపిన. ఇంత ఇంత నీచానికి ఇంకా ఇంత దిగజారే రాజకీయాలు ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తుందంటే ఇక అర్థం చేసుకోండి మనం ఎక్కడున్నాం అనేది. ఇంకో గతంలో ఏమన్నాడో సార్ ఇందాం, రేవంత్ రెడ్డి ఏమన్నాడు నా గురించి.
ఇది ఇంత ఘోరంగా ఈరోజు ఇంత దిగజారిపోయిన దానికి అగో దయచేసి మిత్రులారా, నేను మీకు చెప్తున్నా, మీరు ఏమన్నా సీక్రెట్స్ ఏమన్నా చెప్పదలుచుకున్నా నాకు ఫోన్ చేయకండి, నాకు నాకు ఫోన్ చేయకండి. వాట్సాప్ కాల్ చేయండి, లేకుంటే ఎవరిదన్నా ఫోన్ అడుగుకొని ఫేస్ టైంలో చేయండి. నాకైతే యాపిల్ ఫోన్ ట్యాప్ అవుతుందంటే ఏం చేయాలి చెప్పు. ఇదే నేను యూఎస్కి వెళ్ళి తెప్పించిన ఫోన్ ఇది. ఆడియో చూడండి, ఇంత దిగజారిపోయినారు. ఇక ట్యాపింగ్ ఇంత మించిన సాక్ష్యం మీకు ఏం కావాలి? రేవంత్ రెడ్డి గారు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు ఇప్పుడు? కంచె చేలు మేస్తుంది, శాఖ నీ దగ్గర ఉన్నది, ఆ శాఖకు బాసు నువ్వు. ట్యాపింగ్ నీకు తెలియకుండా జరుగుతుందా? నీకు తెలిసి జరుగుతున్నదా? వేరే ఫోన్ వస్తుంది, ఈ ఫోన్ జరగదు, ఈ ఫోన్ ట్యాపింగ్ రాదు చూడు, ఇప్పుడు నీట్గా వస్తుంది చూడు. బ్రదర్ మీ పేరు చెప్పకండి. హలో గుడ్ ఈవినింగ్ బ్రదర్, నీ పేరు చెప్పకు.
అన్న గుడ్ ఈవినింగ్ అన్న.
నీకేమైనా డిస్టర్బెన్స్ వస్తుందా నా ఫోన్ వస్తుంటే?
నేను చూడలేను, డైరెక్ట్ కలపగానే కలిసిపోయింది.
కలిసిందా? రైట్ రైట్. నేను వేరే ఒక నా పేరు చెప్పకు, పేరు చెప్పకు, నా ఫోన్ అది వేరే, నేను మళ్ళీ మాట్లాడు. ఇగో ఇది నడుస్తుంది కదా, ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే లేదు, ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే లేదు. ఇంకో ఇప్పుడు నా నా ఫోన్స్ ట్యాపింగ్ అయితే చూడు. వాళ్ళ పేర్లు చెప్తే టార్గెట్ చేస్తారని కాంగ్రెస్ వాళ్ళు మొత్తం టచ్ ఉంది నాకు. ఇగో ఇగో పొలిటికల్ గా ఎవరైతే నాకు టచ్ ఉంటుండ్రో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ లో. చెప్పు రేవంత్ రెడ్డి గారు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? मीनाक्षी नटराजन जी आप इधर प्रभारी बन के आए, ये हमारा आईफोन है, मैं फिर एक बार मैं आपको डेमो देता हूँ इधर। ये मेरा आईफोन है, मैं अभी कांग्रेस पार्टी में फिलहाल नहीं हूँ, मैं कांग्रेस पार्टी से सस्पेंड किया गया। वजह बताने की अभी मेरे कोई ये नहीं है, मैं वजह तो सभी लोगों को मालूम है, लेकिन आज हमारा फोन टैपिंग में है। मेरा फोन टैपिंग हो रहा बोल के मैं आईफोन लिया फोर्टीन प्रो, आईफोन में भी मैं एक डेमो दिखाता हूं। अब जो भी फोन या जितने भी फोन है, मैं प्लीज कॉल में बोल के सभी साथियों को मैं एसएमएस कराता, इतने लोग मेरे को फोन करे। इसमें नब्बे परसेंट सभी लोग भी कांग्रेस वाले हैं। ये मेरा दूसरा नंबर है, मेरा दो भी फोन भी टैपिंग किया गया है। एक बार आप देखिए, मैं ये नंबर से ये नंबर दबा रहा हूँ। मैं मैं my phone nine eight double six three two three eight one three. Meenakshi ji, number आपका पास भी है, आ, आपके पास भी है। मैं अभी आप देखिए अभी, हाँ हेलो, देखिए फोन टैपिंग कैसा चल रहा है। इसका होम मंत्री कौन है, डीजीपी कौन है, सीपी कौन है, ये सरकार को पता चल के हो रहा या सरकार को पता नहीं है क्या? तेलंगाना में क्या चल रहा आखिर, तेलंगाना में क्या सरकार चल रहा, तेलंगाना में क्या सरकार चल रहा? सुनिए, आज संडे है, टैपिंग का मशीन ऑन करके चले गया, टैपिंग चलता गया, उधर कोई है भी नहीं। वैसा है अपन का होम मिनिस्ट्री, समझ गए, वैसा चल रहा। मेरे को अभी एक फोन भी आया था, मेरे को एक फोन भी आया था। वो फोन आने के बाद ही मेरे को डाउट चला। हमारा दोस्त एक फोन करा, आपका फोन टैपिंग हो रहा है, एक बार सुनिए बोल के। एक बार मैं आपका वो वो फोन सुनाता हूं, और जिसका डाउट आया एक बार वो वो फोन भी आप सुनिए, मालूम हो जाता।
అన్న, ఒక్క నిమిషం, అట్లనే ఏమన్నా మాట్లాడండి. ఒక్క వన్ మినిట్ అన్న, మీకు వస్తున్నా, వచ్చి
क्या चल रहा तेलंगाना में, तेलंगाना में क्या हो रहा? ढेर सारे लोग फोन आते जा रहे मेरे को। हर एक फोन पॉलिटिकल, जो भी पॉलिटिकल है उन लोगों का पूरा फोन हमारे साथ जो लिंकअप है रेगुलर फोन का, पूरे का फोन आज टैपिंग रखे। तेलंगाना में क्या चल रहा, तेलंगाना में ट्रांसपेरेंट गवर्नमेंट चल रहा या एक डिक्टेटर गवर्नमेंट चल रहा? मैं बताया था कांग्रेस पार्टी को, हाईकमांड को बताया था बताया था आप एक चोर को जो रेड हैंड रंगे हाथ पकड़ गए, एक चोर का हिस्ट्री है जिसके ऊपर तिरासी केसेस है, वैसा आदमी को, वैसा क्रिमिनल को आज आप चीफ मिनिस्टर बनाए। उसके दस एक साल से दस पेशियों को, दस मिनिस्ट्रियों को उन्हें आज संभाल रहा, उसमें ये होम एक वो खत्म कर दिया। देखिए ना अभी अभी देखे ना फोन कैसा टैपिंग चल रहा। मेरा ही नहीं, तैंतालीस मिनिस्टर्स, एमएलए सभी लोगों का फोन टैपिंग है।
जो जो मंत्री क्या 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 बात कर रहा, किस किस से बात कर रहा, डर रहे मंत्री लोग, एम एल ए लोग डर रहे आज। उन लोग सारे लोग आज फेस टाइम पे बात कर रहे, फेस टाइम पे बात करने का नौबत आ गया। एक क्रिमिनल को आप चीफ मिनिस्टर बनाए तो ऐसा चल रहा है। हमारा हम हम जिस जिसको भी मिलने गए, परसों हम एम एल सी इलेक्शन है, कल के दिन काउंटिंग है, जिधर भी गए हम उसको आदमी को जाके मिल रहे हैं, उन लोगों को पैसे दे रहे, जिससे भी बात कर रहे हैं उसके पीछे उसके पीछे उसको फोन कर रहे, मेरे पीछे ही फॉलो अप चल रहा। इतना भयानक तेलंगाना गवर्नमेंट है। आप फिर क्या करते हैं, क्या कैसा आप चीफ मिनिस्टर, आप बेहतर है आप चंचलगुड़ा जेल या चर्लापल्ली जेल से लेके आके चीफ मिनिस्टर बनाए, आप और अच्छा क्रिमिनल होना बस तिहाड़ जेल से जेल से मंगा लो, तिहाड़ जेल में और इससे भी अच्छा बड़ा क्रिमिनल मिल जाता मीनाक्षी जी, आप लाके उसको बना दो चीफ मिनिस्टर और बहुत अच्छा ये करता है। लॉ एंड ऑर्डर सिचुएशन हो, गला तोड़ना दे हो, हाँ, आदिवासियों का जमीन खींचना हो तो, हाँ, नौकरियों का बेरोजगारों से उसके हिसाब से उन्हें उन लोगों जिंदगियों से खेलता जाता है, वैसे लोगों को ला, ला लो आप, बहुत बढ़िया रहता। तिहाड़ से ला लो, चेल्लापल्ली का तो लोकल है नहीं, उससे ला लो, बहुत अच्छा था। इसलिए इन्हें जिधर भी कांग्रेस पार्टी जिधर भी इन्हें गया, महाराष्ट्र गया कांग्रेस खत्म, हरियाणा गया कांग्रेस खत्म, जिधर भी इन्हें प्रचार गया उधर कांग्रेस खत्म, दिल्ली में गया कांग्रेस खत्म, और जिधर जितने दिन लग रहा रख लेते आप, बहुत अच्छे ये है, अच्छा लीडर है, उस सभी लोग कोई भी इतना नहीं है। लेकिन आज दस मीनाक्षी नटराजन तेलंगाना में आए तो भी तेलंगाना का कांग्रेस उठने वाला नहीं है। सौ गज दफन करके जमीन में निकाल कर दफन कर दिया कांग्रेस पार्टी को। इधर ये चल रहा कांग्रेस పార్టీ. ఇది మిత్రులారా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ రెడ్ హ్యాండ్ రేపు ఇది చూపించిన. కాబట్టి నాకు ఫోన్ చేద్దాం అనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ చేయండి. ఇంకా నన్ను మీటింగ్ పర్సనల్గా వచ్చి ఇంట్లో కలిస్తే చాలా బాగా, లేకుంటే పాత లేక ఉత్తరాలు రాయండి నాకు. ఉత్తరాలు Bakka Judson, flat number two zero seven, Kancharla apartments, five triple zero two zero pin number కు మీరు మీరు నాకు ఉత్తరం రాయండి, పోస్ట్ కార్డ్ రాయండి. అది సీక్రెట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఫోన్లు చేస్తే మాత్రం మీ ఫోన్లకు నేను గ్యారంటీ కాదు, నా ఫోన్లు ట్యాపింగ్ అయితే గ్యారంటీ కాదు. కాబట్టి ఇది పరిస్థితి. ఇది హోంమంత్రి శాఖ పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గారు ఈరోజు హైడ్రాతోని ఇల్లు గులగొట్టడం, ఆ మన సోషల్ వెల్ఫేర్ ఆయన దగ్గరనే పెట్టుకొని ఎస్టీల భూములు గుంజుకోవడం, ఈరోజు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు బాధాప్తా నాకు ఇచ్చేస్తున్నారు. కాబట్టి కాబట్టి ఇగో ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళ ఫోన్లు ఎత్తితే ఇక వాళ్ళు ఫీల్ అవుతారు. జాతీయ స్థాయి నాయకులు కూడా ఫోన్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది మిత్రులారా మన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రజాస్వామ్యం. జై తెలంగాణ అమరవీరులకు జోహార్.